బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి అని తెలిసినా ముఖ్యమంత్రి ముచ్చట కదా దమ్ముంటే రండి చర్చకు అని ఖార్గే సాబ్ సాక్షిగా సవాల్ విసిరింది కదా కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా ఎవరు వస్తారో రండి అని తొడగొట్టిండు కదా వస్తాడేమో అనుకొని బేసిక్ నాలెడ్జ్ లేదు బేసిక్ నాలెడ్జ్ లేదు కాబట్టి ఓ డెబ్బై రెండు గంటల టైం తీసుకో ప్రిపేర్ అయ్యి రా నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం ఒకవేళ ఎందుకంటే నీకు మాట మీద నిలబడే అలవాటు లేదు కాబట్టి నువ్వు మాట అని తెలుసు కాబట్టి నీకు జూలై ఎనిమిది నాడు పదకొండు గంటలకు మేమే ప్రెస్ క్లబ్కి వస్తాం ప్రెస్ మిత్రుల సాక్షిగా ఒక న్యూట్రల్ వెన్యూ మీద రాష్ట్రంలో మీడియా సాక్షిగా రాష్ట్ర ప్రజల సాక్షిగా ఎవరేం చేసినారో రాష్ట్ర రైతాంగానికి రాష్ట్రంలోని యువతకు పదేళ్ళ కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో పద్దెనిమిది నెలల నీ ప్రభుత్వం ఏం చేసిందో తేల్చుకుందాం రమ్మని ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరితే స్వీకరించి నేను వస్తాను చెప్పిన వస్తాడేమో అనుకున్న ముఖ్యమంత్రి పోనీ ముఖ్యమంత్రి రాకపోతే ఆయన తరపున ఒక బాధ్యత గల్లా ఉప ముఖ్యమంత్రినో ఒక వ్యవసాయ మంత్రినో లేదా మరొక మంత్రినో పంపుతారేమో అనుకున్నా కానీ వాళ్ళ తేలిపోయింది రేవంత్ రెడ్డికి రచ్చ చేయడం వచ్చు తప్ప చర్చ చేయడం రాదు అనేది మాత్రం చారాఖండ్గా తేలిపోయింది రేవంత్ రెడ్డికి బూతులు మాట్లాడడం వస్తుంది తప్ప రైతుల గురించి మాట్లాడడం మాత్రం రాదు అనేది స్పష్టంగా తేలిపోయింది ఇవాళ బేసిన్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి ఆయన ఇరిగేషన్ అధికారుల సమావేశంలో తాను ముఖ్యమంత్రి అనేది కూడా మర్చిపోయి ఏ ప్రాజెక్టు ఏ నది లో ఉంది అని ఒక చిన్నపిల్ల అడిగినట్టు అడుగుతుంటే ఈయననా మన ముఖ్యమంత్రి అని చెప్పి ఈయననా మనకు న్యాయం చేసేదని చెప్పి రాష్ట్రంలోని రైతులు ఇవాళ బాధపడే పరిస్థితి వాస్తవం ఒకటి మాత్రం నీళ్ళు నిధులు నియామకాలు ఇది ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులు జయశంకర్ గారు ఇంకా తెలంగాణ బిడ్డలు ఆనాడు తెలంగాణ ఉద్యమానికి ఇచ్చిన శీర్షిక నీళ్లు నిధులు నియామకాలు ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా అదే పాటిస్తున్నారు నీళ్లు నిధులు నియామకాలు నీళ్ళేమో ఆయన గురువు గారు చంద్రబాబు గారికి కృష్ణా నీళ్లను గోదావరి నీళ్లను తెలంగాణ రైతులకు సున్నం పెడుతూ తెలంగాణ రైతుకు మోసం చేస్తూ అక్కడ కింద గోదావరిలో బనక చరలు కడుతుంటే దానికి జెండా ఊపుతాడు కింద శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్ళు అటు అటు పోతిరెడ్డి పాట నుంచి తోలుకొని పోతుంటే దానికి కూడా కళ్ళు మూసుకొని చంద్రబాబు గారు చెప్పినట్టు కోవట్టు పాలన ఇవాళ నడుస్తూ ఉన్నది రాష్ట్రంలో నీళ్ళేమో ఆంధ్రాకి పోతున్నాయి నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి ఈ నియామకాలు ఆయన తొత్తులు కొంతమందికి ఇచ్చుకొని వాళ్ళనే చూసుకొని మురిసిపోతా ఉన్నాడు నేను అడిగిన ఒక కాంగ్రెస్ నాయకుడు ఫోన్ చేసిండు ఎందుకన్నా ఇదంతా అని నేను అడిగినా మరి మీ ముఖ్యమంత్రి పిలిచిండు కదా ఎక్కడ వేయండు అన్నా అన్నా ఢిల్లీకి వేయండు అన్నాడు ఎందుకు పోయండి ఏమిటి పోయిండు అని నేనన్నా ఎరువుల బస్తాల కోసం పోయినా అన్నా అన్నాడు ఎరువుల బస్తాల కోసం పోయిండట ఎట్లుందంటే ఇది ఎవడో తాటి చెట్టు ఎక్కిండట ఎందుకు ఎక్కిన తాటి చెట్టు అంటే దూడకు గడ్డి కోసం ఎక్కినా అన్నాడట రేవంత్ రెడ్డి ఎరువుల బస్తాల కోసం పోయినట్టే ఎవరైనా నమ్ముతారా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏ బస్తాలు తీసుకొని పోయినో ఢిల్లీకి అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి వాళ్ళ ఢిల్లీ బాసులకు కేంద్రంలో ఉండే పెద్దలకు ఏ బస్తాలు మోస్తాడో ఏ బస్తాలు మోసి ఇవాళ ఆ పదవి కాపాడుకుంటున్నాడో రాష్ట్రంలో చిన్నపిల్లలకు కూడా తెలుసు మనోళ్ళు సోషల్ మీడియాలో మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు మంచి ముద్దు పేరు సీఎం పేసీఎం అంటే పేమెంట్ కోటాలో తెచ్చుకున్న సీఎం పదవిని ఎప్పటికప్పుడు పేమెంట్లు ఇచ్చుకుంటూ కాపాడుకునే బాప తప్ప నీకు రాష్ట్రంలో రైతుల మీద ప్రేమ లేదు రాష్ట్రంలో గిరిజనుల మీద ప్రేమ లేదు దళితుల మీద ప్రేమ లేదు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని నువ్వు మోసం చేసిన బలహీన వర్గాల బిడ్డల మీద ప్రేమ లేదు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని నువ్వు మోసం చేసిన ఆడబిడ్డల మీద కనీస గౌరవం లేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు సఫలం కాలేదు ఆయన వచ్చినా రాకపోయినా నేను మొత్తం లెక్క తీసుకొని వచ్చినా రాష్ట్రంలో మొన్న వేసిన రైతు బంధు అయిపోయింది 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 మొత్తం వేసేసినామని చెప్పిన రైతు బంధు దానిలో డొల్లతనం కూడా ఆయనకు చెప్దామని వచ్చిన స్వయంగా రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్లో స్వయంగా ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో ఇదో రైతు బంధు రాని రైతుల సంఖ్య మొన్న వేసిన రైతు బంధు ఆరు వందల డెబ్బై మంది రైతుల పేర్లు వివరాలు అడ్రస్లు ఫోన్ నంబర్లతో సహా తీసుకొని మరీ వచ్చిన అట్లే రాష్ట్రంలో రుణమాఫీ గాని జాబితా రుణమాఫీ కాని రైతుల జాబితా లక్షల సంఖ్యలో ఉన్నవారు వారందరి జాబితా కూడా తీసుకొని వచ్చినాం అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరణించిన బలవన్ మరణాలకు పాల్పడ్డ ఆరు వందల మంది రైతుల లిస్టుతో సహా తీసుకొని వచ్చినాం అట్లాగే ఈ రాష్ట్రంలో బోనస్ రాక బోనస్ రాక పంటలు అమ్ముకునే దిక్కులేక ప్రభుత్వం కొనక మిల్లర్లకు అమ్ముకొని నష్టపోయిన రైతుల జాబితా కూడా మీరు ఈ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ఎరువుల కొరత రైతులను సతమతం చేస్తున్నది ఒక ఆధార్ కార్డు మీద ఒకటే ఎరువు బస్తా ఒకటే యూరియా బస్తా ఇస్తామంటే ఇలా రైతులు మళ్ళా లైన్లు కట్టి చెప్పులు క్యూలో పెట్టి ఎదురు చూస్తా ఉన్నారు ఫర్టిలైజర్ దుకాణాల ముంగట రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు ఒక పాటను తయారు చేసి దేశం మీదకి వదిలేను మళ్ళీ ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పాను నిజంగానే ఆనాటి రోజులు తెచ్చిండ్రు ఆనాటి రోజులు కరెంటు కోతల రోజులు మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ లో పేత పేలిపోయే రోజులు ఆనాటి రోజులు ఎరువుల కోసం విత్తనాల కోసం లైన్లలో నిలబడే రోజులు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే సంక్షేమ రాజ్యం వస్తుందేమో అనుకున్నారు ప్రజలు కానీ ఇందిరమ్మ రాజ్యం అంటే అక్రమ కేసులు ఇందిరమ్మ రాజ్యం అంటే అణచివేతలు ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాలు ఆనాడు యాభై ఏళ్ల కింద విధించిన ఎమర్జెన్సీని మళ్ళీ తలపించే విధంగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే భయమయ్యేటట్టు ఇలా మళ్ళొక్కసారి పేదల మీద గిరిజనుల మీద దళితుల మీద దాడులు చేస్తూ చివరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే రీట్వీట్ పెడితే నల్లబాలు అనే ఒక బలహీన